అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున. ఏలాగనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను. అందులో దీపస్తంభమును, బల్లయు, దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమను గుడారముండెను. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనములు. పరిశుద్ధ స్థలము దేవుని నివాస స్థలముగా నుండెను. ప్రజలు వారి విధులను నెరవేర్చుటకే అందులోనికి ప్రవేశించిరి గాని ప్రార్థించుటకు కాదు. పలకలు ఆలయ నిర్మాణమునకై వాడిరి. ఈ పలకలు పదహైదు అడుగుల ఎత్తు, రెండు అడుగుల మూడు అంగుళముల వెడల్పు. అవి లోపలను వెలుపలను బంగారు చేత పొదగబడినవి. నిర్గమకాండం ఇరవై ఆరవ అధ్యాయము పదహైదు నుండి ఇరవై ఐదు వచనాలు. ఈ ఆలయము రెండు భాగములుగా విభజింపబడి ఉండెను. మొదటిది ముందు భాగంలోనున్న పరిశుద్ధ స్థలము, రెండవది దాని వెనుకనున్న అతి పరిశుద్ధ స్థలము. అరణ్యమునందలి ఈ ప్రత్యక్ష గుడారము పరలోకపు మందిరమునకు సూచనగానున్నది. దీనికి ప్రభు అయిన యేసుక్రీస్తే ప్రధాన యాజకుడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము. మందిరములోని ప్రతి వస్తువు యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యములు గనుక చూపించబడినదంతయు జాగ్రత్తగా చేయవలనని దేవుడు మోషేకు ఆజ్ఞాపించెను. హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.